ఒక అత్త కోడళ్ళు ఇద్దరు కూర్చొని, వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటా, అత్తగారు అందంట, కోడలా కోడలా నా తల బాగా దురద పుడుతుంది, కొంచెం పేలు చూడవా అందంట. పేలు చూడవా అంటే సరే అత్త అని చెప్పేసి అత్త నెత్తిలో చేతులు పెట్టిందంట. చేతులైతే పెట్టింది, కానీ తర్వాత ఏం జరుగుతుంది అని మనం ఆలోచన చేస్తే, దానికి ఆ అత్తగారు వేసినటువంటి ఒక మాట, దాన్ని ఏమంటారంటే అత్త నెత్తిన చేతులు అంగట్లో కళ్ళు అన్నాడు. అంటే అటు ఇటు చూడడం అన్నమాట. అంగట్లో అంటే ఆ వైపు ఈ వైపు చూస్తున్నాం, అసలు దాని అర్థం అదే ఇక్కడ. అందుకే ఏమంటాడంటే నీ కన్నులు అటు ఇటు చూడక సూటిగాను అన్నాడు. ఇప్పుడు నువ్వు ఏ పని చేయాలన్నా నీ కళ్ళు సూటిగా చూడాలి. అక్కడ సూటిగా చూస్తేనే ఆ పని నువ్వు కరెక్ట్గా చేయగలవు, లేకపోతే తేడాలు వస్తాయి. సూటిగా చూడాలి. అలాగే నువ్వు మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నానన్నటువంటి నువ్వు నీ కళ్ళు సూటిగా చూడాలి. దేవుని యొక్క వాక్యం వైపే ఉండాలి, వేరే వైపు ఉండకూడదు. మనం వచ్చిన దగ్గర దేవుని